ఒక్క నిమిషం.
जुबां से जोश कौमी दिल में पैदा हो नहीं सकता, उभरने से कुआं वसत में दरिया हो नहीं सकता. అంటే ఏంటంటే నోటి మాటలతో దేశభక్తి రాదు. అది ఎట్లా అంటే ఓ బావి కనుక ఉప్పొంగితే అది నది అవుతుందా? నది కాదు, బావి ఎండిపోతుంది, నది ఎప్పుడు నడుస్తుంది? ఇదన్నమాట.
ఉమ్,
అట్లనే ఉట్టే మాటలు చెప్తే కాదు, ఆచరణ కావాలి.
ఉమ్,
ఆచరణ ఉంటే అది సాధ్యం.
ఉమ్,
ఆచరణ చేయాలంటే చాలా కష్టం.
ఉమ్,
మొదలు ఆలోచన ఉండాలి.
ఉమ్,
నవఖలిలో ఆయన నాకు సెక్యూరిటీ తీసేయమన్నాడు గాంధీ గారు.
ఉమ్.
నవఖలి ఎందుకొరకంటే హిందువులు నరుక్కుంటున్నారు ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు. అప్పటిదాకా కలిసే పోట్లాడారు స్వతంత్రం. పంజాబ్లో అక్కడంతా కూడా అదే జరుగుతుంది. గాంధీ గారు అక్కడికి పోయి సత్యాగ్రహం చేశాడు, ఉపవాసం ఉన్నాడు. ఆయన మీద అక్కడ కూడా లాఠీ కొట్టడానికి జనం రక్షించారు. తర్వాత కుప్పలు కుప్పలు పడ్డాయి ఆయుధాలన్నీ వచ్చి ఆ దొరకలు హిందువులు పడేశారు. ఆ తర్వాత ఇక ఢిల్లీకి వచ్చి అక్కడ 6 రోజులు 8 రోజులు స్వతంత్రం వస్తే ఆ స్వతంత్రానికి మన పార్టీషన్లో వాళ్లకు మనకు దీని మీద రోజు ఆయన ప్రార్థన చేసేవాడు సాయంకాలపు. 30 జనవరి 48 అంటే ఎన్ని నెలలు, 7 నెలలు దాదాపు స్వతంత్రం వచ్చి నాథురామ్ గోడ్సే అన్న అతను వచ్చాడు. అక్కడ కూడా పోయినాడు నవాఖాలీకి కూడా. ఇక్కడికి వచ్చి దండం పెడుతున్నట్టు చేసి చట్ లోపల ఉన్న పిస్టల్ తీసి కాల్ చేశాడు. మూడు హే రామ్ అనుకుంటూ. అందుకని ఉంచండి. అందుకని ఆయన ఆచరించి చూపించాడు. ఆయన మహాత్ముడు చిగ్గాలి. నెహ్రూ, పటేల్ వీళ్ళందరికీ పటేల్ గారే హోంమంత్రి, సెక్యూరిటీ నాకు వద్దు తీసేశారు అని ఆయన మీద ఇది ఆరోపణలు చేస్తారు ప్రతిపక్షాల వాళ్ళు, సెక్యూరిటీ తీసేశారు. మరి నెహ్రూ గారు ఎందుకు చేయలేదు? నెహ్రూ గారు తన కుటుంబ బిడ్డనే ప్రైమ్ మినిస్టర్ చేశారు. అందుకని ఇదేంటి డబ్బు మీద ఎట్టుంటుందో తన ఇదే కావాలన్నది.